జిల్లా చింతలపూడి తాలూకా నామారం గ్రామం నామారం. అశోక్ ఇస్రాతు ఇంటసు నేను ఇస్రాతు అశోక్ నీ శవం తీసేత లోగడు మనవుడు వేలూరులో శవాలు అమ్మా. వేలూరు జిల్లాలో ధర్మాస్పటల్లో ఉండి నేను శవాలు అమ్మేశా. నీ శవం ఇప్పుడు తీసేసి నేను అమ్ముకోవాలా? నాకు ఆస్తి రాస్తావా లేదా? నేను ఎనభై నాలుగు సంవత్సరాల మనిషి, నాకు వద్దని దండం పెట్టా. దండం పెట్టా ఇడిచిపెట్టేట్టు లేరు. తండ్రి ఏమో నీ శవం కనపడకుండా చేయాలంటుండో బాబు. నేను ఇస్రాతో ఇంచేసుని నన్ను శవం కనపడకుండా చేయాలా? నేను నమ్ముకుంటా నీ శవం చేసేది అంటుండవు. నాకు ఆస్తి రాయపోతే ఏళ్ళూళ్ళ శవాలు అమ్మా, నీ శవం కూడా తీసే నేను నమ్ముకుంటా, ఆస్తి రాస్తావా లేదా? నన్ను ఏం చేస్తావు లంచా అని చెప్పి వచ్చి నన్ను పట్టుకొని నన్ను బాధేసిండు ఇంట్లో పెట్టి. వంద ఆస్తి నాది రెండు ఎకరాల నలభై సెంట్లు నా బిడ్డకి ఇచ్చేసాని. నాకు రక్తం రాయాను, ఆ బిడ్డకి రాసాను, నాకెందుకు రాయావు అని చెప్పి వచ్చి చంపుతామని చెప్పి కొట్టేసిండు. నేను వచ్చి ఇంట్లో పెట్టి నీ శవం తీసేసమే అని చెప్పి ఇంటి మీద వచ్చి పడి కొట్టిండు. నేను పోలీస్ స్టేషన్ కూడా ఇచ్చాను, నూజోడు కూడా ఇచ్చాను. నాది ఎస్ఆర్మెంట్ భూమి, పట్టా భూములు వాళ్ళకి ఇచ్చేసా. తలా నాలుగు ఎకరాలు పంచిపెట్టేశా. నా ముసలం పోయి ఏడు సంవత్సరాలు, నా భార్య లేదు, నా భార్య పోయి ఏడు సంవత్సరాలు రేకుల షెడ్లో బతుకుతున్నా రోడ్డు కాడ. గతంలో కూడా ఈ పని చేసుకుంటా తండ్రి కొడుకు ఈ పని చేసుకుంటూ వస్తున్నారు నన్ను. ధనం లేదు. ఇంకా నా ప్రాణం వస్తే కనిపించండి, నాకు జాగ్రత్త చూసాలి. ఏదైనా వాడి పూసి పడిచేసి అర్జెంట్గా పెట్టేయాల.